ఒక చిన్న కథలా చెప్తాను నేను మీకు. ఒక అడవి ఉంది. ఆ అడవిలో రకరకరకరకాల జంతువులు అలాగా ఉంటాయి కదా. ఒకసారి ఆ జంతువులన్నీ సమావేశమై మాట్లాడుకుంటున్నాయి. ఏం మాట్లాడుకుంటున్నాయి వినండి. అక్కడ జిరాఫ్ ఉంది, పెద్ద ఏనుగు ఉంది, సింహం ఉంది, టైగర్ కూడా ఉంది. ఇవన్నీ మాట్లాడుకుంటున్నాయి. ఏం మాట్లాడుకుంటున్నాయి అంటే వాళ్ళకు ఒక ప్రశ్న వచ్చింది. ఏంటి ఆ ప్రశ్న అంటే, మనందరినీ కూడా పుట్టించింది దేవుడు కదా. అవును దేవుడే. నేను ఇంత లావుగా ఇంత బలంగా ఉంటాను కదా అంటుంది. ఎవరు? ఎలిఫెంట్ అంటుంది. దేవుడు గనక ఈ జీవరాశుల్లో గొప్పదానిగా చేసే నన్ను చేయాలి కదా. ఆఫ్టర్ ఆల్ ఆరు అడుగులు యాభై కేజీలున్న మానవుని గొప్పవాడిని చేశాడేంటి? అష్రఫుల్ మఖ్లూఖ్ అని ఈ మానవుని చేశాడేంటి గొప్పవాడుగా దేవుడు? ఎవరు గొప్ప అంటే మానవుడు గొప్ప అంటారేంటి? నన్ను కూడా గొప్ప చేయాల్సింది అన్న క్వశ్చన్ ఎవరికి వచ్చింది? వస్తే పక్కన జిరాఫ్ అంటుంది, ఏం మాట్లాడుతున్నాను నేను చూడు పన్నెండు అడుగుల ఎత్తులో ఉన్నాను, ఇంత ఎత్తున్న నన్ను దేవుడు గొప్పవాడిని చేయాలి కానీ ఈ పొట్టోడు ఐదు అడుగులు ఆరు అడుగులు మనిషిని దేవుడు గొప్పోడు చేశాడేంటి? అర్థమవట్లేదు. ఆ తర్వాత సింహం వచ్చింది, నేను ఇంత బలంగా ఉంటాను, ఒక పంజా ఇసురితే మానవుడు ఎంత చనిపోతాడు, ఆ మానవుడు ఎలా గొప్పవాడు అవుతాడు, నేను కదా గొప్ప అవుతే. మరి పులి కూడా అలాగే మాట్లాడుతుంది. వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. సరే ఈ ప్రశ్నకి సమాధానం ఏం చేద్దామంటే ఏదో ఒక మానవుడిని అడుగుదాము అనుకుంటారు వాళ్ళు. సరే ఒక మానవుడు ఆ అడవిలోకి వచ్చి ఉంటాడు. ఆ మానవుడి దగ్గరికి వెళ్ళేసి అడుగుతున్నారు, ఓ మానవా, దేవుడు మమ్మల్ని గొప్పవాడిని చేయాలి కదా, ఇంత లావుగా, ఇంత బలంగా, ఇంత శక్తిశాలిగా, ఇంత ఎత్తుగా, ఇన్ని రకరకాల బలాలు నా మమ్మల్ని దేవుడు గొప్పవాడు చేయాలి కదా, పొట్టోడివి బలహీనుడివి కొడితే పడిపోతావు, అసలు ఈ మానవుడు నిన్ను దేవుడు ఎలా గొప్పవాడు చేశాడు, నువ్వెలా గొప్ప చెప్పు అని అడుగుతున్నారు. అప్పుడు ఆ మానవుడు ఏం చెప్పాడు తెలుసా? దేవుడు దృష్టిలో నేను ఎందుకు గొప్ప అంటే, నేను మానవుడిని అంటే ఏంటంటే మననము చేసుకుని జీవితం గడిపేవాడిని. అంటే ఏంటి? ఏది మంచి ఏది చెడు ఆలోచించి జీవితం గడిపేవాడిని నేను. ఇది తప్పు అని తెలిస్తే వెంటనే నాలుగు అడుగులు వెనక్కేసేసేవాడిని నేను. ఇది మంచి అని తెలిస్తే వెంటనే ముందడుగేసేవాడిని నేను. మంచి చెడుల విచక్షణ ఉంది నాకు, బుద్ధి వివేకాలు ఉన్నాయి నాకు. నా బుద్ధి వివేకాలను నా విచక్షణ నేను వాడుతున్నాను కాబట్టి నేను గొప్పవాడిని. అయితే అక్కడ ఉన్న జంతువులకి ఓ ప్రశ్న వచ్చింది. ఇది వినగానే ఆ జంతువులకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, అవును బాగుంది, చాలా బాగా చెప్పావు, నీకు బుద్ధి వివేకాలు ఉన్నాయి, నీకు విచక్షణ ఉంది, నువ్వు ఆలోచించి జీవితం గడుపుతావు కాబట్టి నువ్వు గొప్పవాడివి. ఒకవేళ నీ బుద్ధిని నువ్వు ఉపయోగించకపోతే, నీ విచక్షణను ఉపయోగించకపోతే, ఇది తప్పు అని తెలిసిన తర్వాత కూడా ఆగకుండా అదే తప్పు చేస్తూ ఉంటే, ఇది మంచి అని తెలిసిన తర్వాత కూడా అడుగు ముందుకు వేయకుండా వెనక్కి వెళ్ళిపోతే అప్పుడేంటి?
అని అడిగితే అప్పుడు ఆ మానవుడు అంటాడు, ఎప్పుడైతే మానవుడు తప్పు అని తెలిసిన తర్వాత వాడు తప్పు చేసుకుంటూ ముందుకెళ్తాడో, మంచి అని తెలిసిన తర్వాత వాడు మంచి చేయకుండా వెనకడిగేస్తాడో, అప్పుడు ఈ మానవుడి కన్నా మీ జంతువులే గొప్ప. మానవుడు ఎప్పుడు గొప్పవాడవుతాడు? బుద్ధి వివేకాలు ఉపయోగించుకొని, విచక్షణను ఉపయోగించుకొని, సరైన నిర్ణయాలు తీసుకొని, తప్పు చేయకుండా మంచి చేసుకుంటూ ముందు అడుగేసినప్పుడే ఏమవుతాడు? మానవుడు గొప్పవాడు అనబడతాడు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక అరవై సెకండ్ల కోసం కళ్ళు మూసుకుంటారు అందరూ కూడా? సిక్స్టీ సెకండ్స్ నిజాయితీగా ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. Sixty seconds, three two one start. ఆలోచించండి, నువ్వు మీరెంత నిజాయితీగా ఉన్నారు, ఆలోచించండి మీరెంత బుద్ధి వివేకాలు ఆలోచిస్తున్నారు, ఆలోచించండి చెడు మీ ముందుకు వస్తే ఆగిపోతున్నారా ముందుకెళ్తున్నారా, ఆలోచించండి ఏ ఏ తప్పులు మీరు చేస్తున్నారు, ఏ ఏ తప్పుల నుంచి మీరు ఆగిపోవాలి. నిజంగా మీరు మనిషేనా? నిజంగా మీరు అష్రఫుల్ మఖ్లూఖేనా? ఏ ఏ తప్పులు మీలో ఇంకా మిగిలి ఉన్నాయి? ఏ ఏ తప్పులు మీరు వదిలేసుకోవాలి? ఏ ఏ మంచి మీరు మొదలు పెట్టాలి? ఒకసారి ప్రశాంతంగా ఆలోచించండి. ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోండి, అలాగే ప్రశాంతంగా. ఇప్పుడు నేను నాలో ఉన్న ఈ ఒక్క చెడును వదిలేస్తున్నాను. ఏంటా చెడు? అది మీకు బాగా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు బాగా తెలుసు. మీలో ఉన్న ఆ చెడు ఏమిటి, మీకు నచ్చని ఆ చెడు ఏమిటి, దాన్ని వదిలేయండి ఈరోజు, ఇప్పుడే వదిలేయండి. ఎందుకంటే మీరు మనిషి కాబట్టి. ఆ ఒక్క చెడు ఏంటో క్లారిటీగా మీకు కనబడాలి. మీరు మాట ఇచ్చుకోండి, మీకు మీరు మాట ఇచ్చుకోండి, ఆ దేవుడికి మాట ఇవ్వండి, వాగ్దానం చేయండి, మీకు మీరు మాట ఇచ్చుకోండి. ఎస్, ఈ రోజు నుంచి ఈ చెడు నేను వదిలేస్తున్నాను, ఈ రోజు నుంచి ఈ తప్పు నేను చేయను, ఈ రోజు నుంచి ఇలాంటి మిస్టేక్ నాలో ఉండదు. క్లారిటీ ఉండాలి, ఆ తప్పు ఏంటో మీకు తెలియాలి. అలాగే కళ్ళు మూసుకుని, ఎస్ సార్, నా తప్పు నాకు క్లారిటీ వచ్చింది, నేను దాన్ని వదిలేశాను, నేను డిసిషన్ తీసేసుకున్నాను అనుకున్నవారు మీ కుడి చేయి పైకి లేపండి. అనుకున్నవారు చేయి కుడి చేయి పైకి లేపండి. అలాగే ఉండి కుడి చేయి పైకి లేపండి. నేను నాలో ఉన్న ఒక చెడు నేను వదిలేస్తున్నాను, నేలో ఉన్న ఒక తప్పు నేను వదిలేస్తున్నాను, నేను మనిషిని కాబట్టి నేను మారుతున్నాను. Wow, wonderful, super. అయితే మీలో ఎంతమందికి ఈ క్షణంలో మీరు చేసిన పని వల్ల మీలో ఉన్న ఒక చెడుని తీసేశారు? వా, వండర్ఫుల్. సో ఇప్పుడు నిజాయితీగా చెప్పండి, మీలో ఎంతమందికి సంతోషంగా ఉంది? చేయలేపండి. నిజంగా సంతోషంగా ఉంటే చేయలేపండి. సార్ నాకు చాలా సంతోషంగా ఉంది సార్, నాలో మార్పు వచ్చింది సార్, నేను చెడు మానేశాను సార్, నాలో ఒక మార్పు వచ్చింది సార్. నిజంగా నిజాయితీగా మీలో సంతోషం అనిపిస్తే మీరు చేయలేపండి. కమాన్, మంచిగా చేయలేపండి. మీకు ఇప్పుడు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా బాగా అనిపిస్తుంది, హ్యాపీగా ఉంది, వచ్చింది నిజంగా.
హ్యాపీ అనిపిస్తుందా? మీలో మార్పు వచ్చిందా? నిజంగానా? మీకు మీరు మాట ఇచ్చుకున్నారా? మరి thanks చెప్తారా?
Thanks.
Very good. అమ్మా, ఎంతమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు? నిజాయితీగా చెప్పండి, మైక్లో మీరు మాట్లాడాలి.
Yes, sir, I felt happy.
You felt happy?
Yes, yes, sure.
ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ వచ్చిందా?
Yes, sir.
నిజంగా వచ్చిందా?
Yes, sir, truly.
Very good మా, కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్.
We are very happy.
ఎందుకని? వై? ఏమైనా మార్పు వచ్చిందా? ఏం మార్పు వచ్చింది?
Yes sir.
ఎస్, ఒక మాట చెప్పండి సార్, నేను ఓపెన్గా షేర్ చేసుకుంటాను, నేను ఓపెన్గా మాట్లాడతాను, ఓపెన్గా నేను షేర్ చేసుకుంటాను. నేను నాలో ఉన్న ఒక చెడుని, నాలో ఉన్న ఒక పొరపాటుని, నాలో ఉన్న ఒక తప్పుని నేను వదిలేశాను. ఆ తప్పు ఏంటో కూడా నేను చెబుతాను సార్, ధైర్యంగా నేను చేయలేపండి. వావ్, కమ్ ఫ్రెండ్, స్పీక్, మాట్లాడండి.
అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్తో అబద్ధాలు ఆడతాను, అవి చెప్పకుండా మానేస్తాను ఇప్పటి నుంచి.
Wow, wonderful. ఏంటంట, అప్పుడప్పుడు నేను నా ఫ్రెండ్స్తో అబద్ధాలు ఆడుతాను, అది నేను మానేశాను. Wow, congratulations. ఇంకెవరైనా ఒక్కరు అమ్మాయిల తరపు నుంచి కమాన్ త్వరగా రండి.
నేను అప్పుడప్పుడు క్లాస్ వినకుండా మా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాను. ఇంక నుంచి క్లాస్ వింటూ ఉంటాను.
వావ్, సూపర్, గ్రేట్ ట్రాన్స్ఫర్మేషన్ మా, సూపర్. నేను అప్పుడప్పుడు క్లాస్ నడుస్తుంటే వినకుండా ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెడుతుంటాను, ఇక నుంచి ఆ తప్పు చేయను. Congratulations. This is called transformation. మార్పు. మారేవాడే మనిషి, మారేవాడే మనిషి. నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను సార్, ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తిని ప్రశ్నిస్తున్నాను. తప్పు అని తెలిసిన తర్వాత వదిలేస్తారా వదిలేయరా? వదిలేస్తారా వదలరా? వాహ్, I salute to all, I salute to all are great, super. ఎవరు గొప్ప? జంతువులు గొప్పనా, నేను గొప్పనా? నేనా మీరా? ఎందుకని? ఎందుకంటే తప్పని తెలిస్తే వదిలేస్తాను కాబట్టి. తప్పని తెలిసిన తర్వాత కూడా తప్పు అలాగే కొనసాగిస్తుంటే నీకన్నా నాకన్నా ఈ జంతువులే గ్రేట్, గొప్ప.